జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళలో రైతులు కానీ మహిళలు కానీ చాలా ఇబ్బంది పాలయ్యారు, ఈ విద్యార్థులు గట్ట. మేము వచ్చిన రెండేళ్ళలో చాలా బాగా నడుస్తుంది, అందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులు ఏమి ఇబ్బంది పడలేదండి. రైతులకు రైతు భరోసా పడింది, పంటకి ఇన్స్ ఇన్సూరెన్స్ పడింది, పత్తి రైతులకి ఇన్సూరెన్స్ ఇచ్చారు, చదువుకునే పిల్లలకి విద్య అమ్మఒడని, పుస్తకాలని, అదేవిధంగా ఫీజు రింబర్స్. మా మా బాబు బీటెక్ చదువుతుండు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలల్లో నేను రూపాయి కట్టలేదు మా బాబుకి. అదేవిధంగా జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్ష లక్ష ఇరవై వేలు కడితేనే మా బాబుకి మొన్న హాల్ టికెట్లు ఇస్తానని అంటే కట్టాల్సి వచ్చింది.
కానీ Nara Lokesh గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి విద్యార్థులందరూ చాలా ఆనందంగా ఉన్నారని చెప్పి అంటున్నారు.
లేదు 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 లేదండి, అది ఫేకు.
కానీ అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు కదా, ప్రతి మైక్ పట్టుకుని నా పాలనలో ఏ విద్యార్థి ఇబ్బంది పట్టలేదు అంటున్నాడుగా.
ధైర్యంగా జనాల్లోకి వచ్చి చెప్పమనండి ఆ మాట, ధైర్యంగా జనాల్లోకి వచ్చి చెప్పమనండి ఆ మాట Nara Lokesh గారిని.
కానీ జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే డబ్బులు ఇచ్చి తెప్పించుకుంటున్నాడు, జనాలను చూపించుకుంటున్నాడు.
మేము మాకు ఏ డబ్బులు ఇవ్వలేదు, మరి మేము మామూలుగా వచ్చి మాకు అభిమానంతో వచ్చిన ఇప్పుడు
ఎందుకంత అభిమానం జగన్మోహన్ రెడ్డి అంటే?
మాకు అభిమానం, మాకు మేలు చేశాడు కాబట్టి మాకు అభిమానం జగన్మోహన్ రెడ్డి గారు
గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ మేలే చేశాడంటారా?
మేలే చేశారు.
మరి మేలు చేస్తే ఎందుకు ఓడిపోయాడు అంత దారుణంగా?
ట్యాంపరింగ్ ద్వారా గెలిచారు, ట్యాంపరింగ్ ద్వారాగే ఓడిపోయారు. అందరూ ఓట్లు లేదు, ఓట్లు వేయింది ఈ జనం అందరూ ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వస్తున్నారని ఎక్కడికే ఎక్కడికెక్కడ పోలీసులు ఆపుతున్నారు. నీకు అంత భయం ఎందుకు? పోలీసులు ఎందుకు పెట్టాలి? మేము పుల్లూరు నుంచి వచ్చిన మైలవరంలో పెట్టారు, జీకొండూరులో పెట్టారు, ఇక్కడ హడ్ రోడ్లో పెట్టారు, కొండపల్లిలో పెట్టారు.
అంత దూరం నుంచి రావడానికి కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని ఆతృత ఎందుకు?
చూడాలని ఆతృతను వచ్చిన మేము.
అదొకటి. జ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటారు?
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండి మామూలుగా ఈ ఉపాధి హామీ మొన్న ఫిఫ్టీన్ ఫైనాన్స్ మాకు అమౌంట్, నేను గ్రామ సర్పంచ్ గారిని ఫిఫ్టీన్ ఫైనాన్స్ అమౌంట్ పడి ఈది లైట్ల కంటే ఖర్చు పెట్టొద్దంట. ఈది లైట్లు వేయకుండా ఉంటే ఊళ్ళో జనం ఊరుకుంటారా? ఎంతవరకు శానిటైజన్ చేపియాలి? శానిటైజన్ ఏం చేపిస్తారు? ఆ గ్రా సర్పంచుల పదవీ కాలం ఒక రెండు మూడు నెలలే ఉంది, వాళ్ళు వాడుకుంటారు అమౌంట్, ఈ అమౌంట్ డ్రా చేయడానికి అవకాశం లేదు అని రూల్స్ పెట్టారు, గైడ్లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్లైన్స్ చేయడానికి మా ఊళ్ళో అది పనికిరాదు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖలో ప సర్పంచులకి అధికారం లేదని చెప్పి కూడా రూల్ తీసుకొచ్చారన్నారు, నిజమే అంటారా?
తీసుకొచ్చారు సర్పంచులు అందరూ వైసీపీ సర్పంచులు, వాళ్ళు చేయడానికి ఇంకా రెండు నెలల పదవి ఉంది వాళ్ళకి, వాళ్ళ అమౌంట్ ఎట్ట పడితే వాళ్ళ బిల్లు డ్రా చేసుకుంటారని అది కూడా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు.
కానీ ఇప్పుడు మీరు రెండు నెలలే ఉందంటున్నారు, ఇప్పుడు నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు అప్పుడే లేవు అంటున్నారు, దేని గురించి పెట్టట్లేదు?
మొన్నటిదాకా పెడతాం పెడతాం అన్నారు, మళ్ళీ ఇప్పుడు మొన్న తెలంగాణలో అన్నీ కొంచెం కేసీఆర్కి వచ్చేసరికి ఈయనకు కూడా డౌట్ వచ్చి మళ్ళీ ఎన్నికల సంఘం తీసుకురావట్లేదు. మొన్నటిదాకా జనవరిలో జరుపుతూ డిసెంబర్లో నెలాఖరు జరుపుతూ అన్నారు.
ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎందుకు స్థానిక సంస్థలు ఎందుకు లేట్ అవుతూ వస్తూ ఉంటాయి?
స్థానిక సంస్థ
సర్పంచ్లు, జడ్పీటీసీ ఎలక్షన్లో టయానికి ఎందుకు జరగమంటారు?
ఎందుకు జరగమంటే ఆయనకు భయం వేసి, ఆయన అభివృద్ధి చేస్తేనే కదా జనానికి.
కానీ అభివృద్ధి చేసాం మేము, మా అభివృద్ధి ముందు చంద్ర జగన్మోహన్ రెడ్డి దేనికి పనికిరాడు అంటున్నారు కదా.
ఎవరన్నారండి దానికి? ఆయన జనాల్లోకి రా ఈసారి రమ్మనండి, సింగిల్గా వచ్చి పోటీ చేయమనండి. ఆయనకి దమ్ముంటే సింగిల్గా వచ్చి పోటీ చేయమనండి.
కానీ నేను జగన్మోహన్ రెడ్డి వల్లే నేను ఇబ్బంది పడిపోతున్నా, డబ్బులు లేవు ఖజానాలో అని చెప్పి కూడా మాట్లాడుతున్నారుగా.
ఎవరో చంద్రబాబు నాయుడు గారా? ఖజాన్ అదే చంద్రబాబు నాయుడు గారు మా జగన్మోహన్ రెడ్డి గారిని నా చెవులో చెప్పండి మీరు, నేను ఎలా సంపద సృష్టించాలి అనేది చెప్పారు. మా జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, ఎప్పుడు ఏ పథకమైనా ఆ టయానికి బటన్ నొక్కడం, అకౌంట్లో పడిపోవటం. కానీ ప్రతి ఇప్పుడు మహిళ అయినా పేద కుటుంబాలైనా ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు నెలకి ఏ ఒక్క పథకం అయినా కానీ నెలకి ఏ ఒక రూపంలో అకౌంట్లో అమౌంట్ వచ్చేది. కానీ ఇప్పుడు ఒక రూపాయి కూడా లేదు. ఇప్పుడే ప్రజలు అర్థం చేసుకుంటున్నారు.